వాతావరణం ఎంత బాగుంది. ఇలాగే ఉంటే బాగుండు ఈ వర్షాకాలం అంతా. ఈ ఎండాకాలం అంతా ఇలా వర్షాలు పడితే బాగుండు, చల్లగా ఉంటుంది. రాముల వారి పెళ్లి జరిగిన వారం రోజులు ఇలాగే చల్లగా ఊటీలాగా ఉండాలి మన తెలంగాణ. ఆ? పాట పాట అప్పుడు మోసం హై ఆషికానా, మోసం హై ఆషికానా, హై దిల్ హమే ఐసే మే ఢూంఢ్ లానా, ఐసే మే ఢూంఢ్ లానా, మోసం హై ఆషికానా. ఇది ఈ పాట పాకీజాలోనిది, మీనా కుమారి పాడుతుంది. చాలా బాగుంటుంది మూవీ. అలాంటి మూవీస్ అసలు ఇప్పుడు రావడం లేదు. ఒకసారి మళ్ళీ ఆ మూవీ కలర్లో చాలా బాగుంది, చూడండి.